చెప్పరా టోనీ.
ఏంటన్నా అంత తెలుగుగా మాట్లాడుతున్నావు?
ఏం లేదులే చెప్పురా.
అన్నా వీకెండ్ కదా, మ్యాడ్ అని ఒక సినిమా రిలీజ్ అయిందంట, మ్యాడ్ ఉందంట, వెళ్దామా?
నీకైతే పని పాట లేదు, నేనైతే వారమంతా పనిచేసి రెస్ట్ తీసుకునేదే ఈ రెండు రోజులు. ఇప్పుడు కూడా సినిమా అంటావేంద్రా? నెక్స్ట్ వీక్ ఆగితే ఓటీటీలో వస్తుంది, అప్పుడు వెళ్ళి చూడొచ్చులే.
సర్లే అన్నా, నాకు చాలాసేపు నుంచి బాగా ఆకలిస్తుంది. కూకట్పల్లిలో కొత్తగా రెస్టారెంట్ పెట్టారంట, వెళ్ళి తిందామా?
రేయ్ ఒక్కసారి వెళ్ళి అద్దంలో చూసుకోరా, ఎలా తయారవ్వాలి తెలుసా? మూసుకొని ఇంట్లో వండుకొని తిను, లేకపోతే నా దగ్గర రా వండి పెడతా.
రమణీటిగా అమ్మ పెట్రోల్ బొక్క. లేదులే అన్న, నేనే వండుకొని తింటా.
దేవుడా, రెండు వందలే ఉన్నట్టుంది, దేవుడు ఏమనుకోలే, తీసేసుకుందాం. ఫీల్ అవుతాడంటావా? లేదులే. ఓకే బాయ్ దేవుడా.
మీ కుర్రాళ్ళకి అసలు మంత్ స్టార్టింగ్లో దేవుడు అనేవాడు గుర్తొస్తాడారా? కనీసం దేవుడికి దండమన్న పెట్టారా? అదే మంత్ ఎండ్ వస్తే చాలు, దేవుడు దేవుడు దేవుడా నాకు అది కావాలి ఇది కావాలి. ఏందిరా మీరు?
దేవుడా, ఓ మంచి దేవుడా, ఓ మంచి జాబ్ ఇచ్చావు, ఉండడానికి మంచి ఇల్లు ఇచ్చావు, ఎందుకయ్యా నెలాఖరు వచ్చేసరికి నా జేబులో డబ్బులుంచవు? ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే నా గర్ల్ ఫ్రెండ్ ఉంది, అర్జెంటుగా మాట్లాడాలి, ఇంటి దగ్గరికి రమ్మనింది. కానీ నా బండిలో పెట్రోల్ లేదు. నేనేమో అరగంటలో వాళ్ళ ఇంటి ముందు బ్రేక్ కొట్టలేదనుకో, మాకు బ్రేకప్ అయిపోతుంది. ఒక టూ హండ్రెడ్ హెల్ప్ చేయవా? ఏంటి అలా చూస్తున్నావు? అర్థమైంది, మంత్ స్టార్టింగ్లో నీ దగ్గర నుంచి రెండు వందలు తీసుకున్నానే కదా, కష్టాల్లో ఉన్నప్పుడే కదా నీ సాయానికి వస్తాను, ప్లీజ్. అక్కడ నా బ్రేకప్, నా గర్ల్ ఫ్రెండ్ అనుకుంటా, నీ భక్తురాలు. Hello mummy.
నాన్న ఒక ఐదు వేలు పంపరా.
అదేంటి మొన్నే కదా చెల్లి బర్త్డేకి పంపించాను.
అది కాదురా, ఆ రోజు అది వాళ్ళ ఫ్రెండ్స్కి పార్టీ ఇస్తా అన్నది, దానికి ఇచ్చాను.
అబ్బా జాగ్రత్తగా వాడుకోండమ్మా, అసలే మంత్ ఎండు. ప్రతిసారి ఏదో నేను లక్షలు సంపాదించేసేలాగా అడుగుతారేంటి?
ప్రతి నెల అడుగుతానేంట్రా? నాన్న క్యాంపుకి వెళ్ళాడు, ఫోన్ కలవట్లా, రేపు పోస్ట్ ఆఫీస్లో కట్టాలి, అందుకే అడుగుతున్నా. నాన్న వచ్చాక అడిగిస్తాలే.
ఏం అక్కర్లేదులే, ఆ బ్యాంక్లో లేదు, చేతిలో ఉన్నాయి, బ్యాంక్లో వేసి ఇస్తా.
తిన్నావారా?
తిన్నా తిన్నా, ఉంటా, నేను బ్యాంక్ వెళ్ళాక చేస్తా.
సరే సరే.
బాగా పర్సనల్గా తీసుకున్నావు కదా, బుద్ధి వచ్చింది స్వామి.
వచ్చిందా? పోనీలే, ఇప్పటికన్నా రియలైజ్ అయ్యాం.
హే, అయినా నువ్వేంటి ఇలా ఉన్నావు?
మంత్ ఎండ్ వచ్చేసరికి నీకు మిగిలేది ఇదే కదా, అందుకే సింబాలిక్గా ఉంటుందని నేను ఇలాగే ఉన్నా.
సావగొట్టకయ్యా, సొల్యూషన్ చెప్పు.
ఇదిగో.
ఇదేంటి, ఇదెక్కడి నుంచి వచ్చింది?
చెప్పనుగా.
ఆ చెప్పచ్చుగా.
నీకు డబ్బులు కావాలా, ఆన్సర్ కావాలా?
ఆ డబ్బులే కావాలి.
అయితే తీసుకొని దుబ్బే.
ఆ నువ్వేది మనసు పెట్టుకోద్దే, నువ్వు చాలా మంచోడివి, thank you.
వాడికి చెప్పలేదు కానీ మీకు చెప్తా వినండి. బేసిక్గా మన అబ్బాయిలకు అలవాటే కదండి, ఏదైనా కిరాణా కొట్టుకెళ్ళి కొన్ని సామాన్లు కొనుక్కొని మిగిలిన చిల్లర వెనక జోలో పెట్టి మర్చిపోవడం. సో అలా పెట్టుకున్న డబ్బులే ఇలా తిరిగిస్తున్నా వాడికి.
అరే పాకెట్టు, thanks రా.
ఇవి ఎమర్జెన్సీకి పెట్టుకున్న డబ్బులు.
అమ్మకన్నా అమ్మ ఎమర్జెన్సీ ఏం కాదు, నాకు బ్యాంక్ టైం అవుతుంది, అమ్మకి డబ్బులు పంపించాలి. నువ్వు లాగ్ చేయకుండా ఎపిసోడ్ బిన్నా ఫినిష్ చేయి.
మీకు కూడా నాలాంటి మంచి పాకెట్స్ దొరకవు, కానీ కొంచెం చూసి ఖర్చు పెట్టుకోండి. బాయ్.
సో చూసారు కదండి, అది ఇవాళ ఎపిసోడ్. మీకు కూడా నాలాగా మంత్ స్టార్టింగ్ మంత్ ఎండ్ కష్టాలు ఉండే ఉంటాయి. ఒకవేళ మీకు కూడా ఇలాంటి కష్టాలు ఫేస్ చేస్తుంటే ఈ వీడియోని వాళ్ళందరికీ షేర్ చేయండి.